నవ్యాంధ్రను నిలువెత్తు దగా చేసిన ఎన్డియే. ఏపీ విభజన చట్టం హామీల అమలుపై ఏపీ ముఖ్యమంత్రి విడుదల చేసిన శ్వేతపత్రం ఏం చెప్పింది? విభజన చట్టంలోని అంశాల అమలు, హామీలను నెరవేర్చడంలో కేంద్ర ప్రభుత్వ నిలువెత్తు నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపింది.
20th February 2014, when the Andhra Pradesh Reorganization Bill 2014 was being discussed, I made a solemn commitment on the floor of this august House as Prime Minister of India, and I quote, "For purposes of central assistance, special category status will be extended to the successor state of Andhra Pradesh."
విభజన చట్టంలో మొత్తం 14 అంశాలకు గాను ఒక్కదానిని కేంద్రం పూర్తిగా అమలు చేయలేదన్నది తేటతెల్లమైంది. విభజన చట్టం, ప్రధానమంత్రి హామీలలోని అంశాల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ఇంకా ఎంత రావాలో తెలుసా? అక్షరాలా 90,283 కోట్ల రూపాయలు రావాలి. వనరు లోటు కింద 12,099 కోట్లు రావాలి. కొత్త రాజధానికి ఆర్థిక సహాయం ఒకటవ దశ కింద ఇంకా 38,437 కోట్లు ఇవ్వాల్సింది. వెనకబడిన ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కింద 23,300 కోట్లు రావాలి. ప్రత్యేక కేటగిరీ హోదా 5 సంవత్సరాలకి గాను 60%కి బదులుగా 90% సిఎస్ఎస్ ప్రకారం వాటాలో వ్యత్యాసం 16,447 కోట్లివ్వాలి. ఈ ప్రకారం మొత్తం 90,283 కోట్లను కేంద్రం ఇవ్వాల్సింది. ఏపీకి మోదీ ప్రభుత్వం చేసిన మోసానికి, చూపుతున్న వివక్షకు ఇది అంకెల రూపం. ఈ మోసాన్ని ఎండగడుతున్నందుకే తెదేపా ప్రభుత్వంపై కక్షగట్టారు. లాలూచీ పార్టీలతో కలిసి కుట్రలు చేస్తున్నారు. శ్వేతపత్రం చదివాక ప్రజలు నిజం తెలుసుకున్నారు. చంద్రబాబు ధర్మ పోరాటాన్ని అర్థం చేసుకున్నారు. మరి వైసీపీ జనసేనల మాటేంటి? మోసం వైపా, నవ్యాంధ్ర వైపా? ఇప్పటికైనా కేంద్రాన్ని ప్రశ్నించే ధైర్యం మీకుందా?